అందరికీ నమస్కారం. నా పేరు కోనేటి శెట్టి హరిరాయల్, నేను జనసేన నాయకుని. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, కందుకూరు దగ్గర ఉన్న విలేజ్లో తిరుమల శెట్టి అనే వ్యక్తిని ఒక సోదరి చంపేశాడు. ఆ ముగ్గురిని కారుతో గుద్దించి సౌదరి అని రాసినది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతుంది. దీని మీద మాట్లాడమని చెప్పి ఆడియన్స్ అడిగినాడు కాబట్టి దీనిపైన వీడియోని ఇస్తున్నాను. అవునయ్యా, అవును, మేము బలిజలం, మేము కాపులం, మేము ఒంటరులం, మేము తెలుగుదేశం బానిసలం. మా బానిసలు మేము చంపుకుంటాం, మీకేందంటే నొప్పి? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని వాళ్ళు వాళ్ళ బాబాయిని అతను చంపుకున్నాడు, అతనికి ఏం నొప్పి, వీళ్ళకేం నొప్పి అంట? అవును, మమ్మల్ని కమ్మలు చంపుతారు, చంపించుకుంటాం, మీకేంది నొప్పి? అవునయ్యా, హత్యల గురించి ఎలా మాట్లాడతారు అయ్యా దాసరి రాము గారు, అలాగే ఈయన మన ఆర్పిఎఫ్ అధ్యక్షుడు గారు, అన్నా అవునన్నా మీకేందన్నా నొప్పి? ఎందుకన్నా మన జాతికి పౌరుషము? మన జాతి పుట్టింది బానిసత్వం కోసం పుట్టింది. బానిసత్వం చేస్తాం, కమ్మల చేత చంపించుకుంటాం, మా బానిసలు మేము చంపుకుంటే మీకేంది నొప్పి అంట? ఇప్పుడు అప్పుడేమో వనజాక్షిని చంపినారని చెప్పి ఓ అని చెప్పి వనజాక్షిని ఇసుకలేసి కొట్టినాడని చెప్పి అదేదో ఎమ్మెల్యే వాడు కొడితే వనజాక్షిని ఎంఆర్ఓని కొడితే ఓ ఇష్యూ చేసినారు. మన రాయచోట్లో ఒక ఎంఆర్ఓ దాడి చేస్తే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అదే మొన్న నంద్యాల ఎమ్మెల్యే ఒక ఫారెస్ట్ ఆఫీస్ని తీసుకెళ్ళి ఎమ్మెల్యే తీసుకెళ్ళి కొడితే అక్కడ నోరు లేవదు. ఎందుకు నోరు లేవదు అంటే జగన్ గవర్నమెంట్ అయినా సరే, టీడీపీ గవర్నమెంట్ అయినా సరే, ఎవరు గవర్నమెంట్ అయినా సరే, ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికార పార్టీ వాళ్ళ మీద లోన్ లేపరు. ఇక్కడ అన్యాయాన్ని ప్రశ్నిస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ సార్ కూడా, పవన్ కళ్యాణ్ సార్ అంటే మాకు దేవునితో సమానం. పవన్ కళ్యాణ్ సార్ అనే వ్యక్తి ఒక చిన్న విషయం జరిగినా కానీ రాష్ట్రంలో ఏ చిన్న విషయం జరిగినా స్పందించే వ్యక్తి, చిన్న ఆడపిల్ల జరిగినా స్పందించే వ్యక్తి, ఒక ఫారెస్ట్ ఆఫీసర్ని కొడితే పోయి కలిసినాక ఇంతవరకు కేసు లేదు ఎమ్మెల్యే పైన. ఎందుకు? అధికార పార్టీ, ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికార పార్టీ హత్యలు చేస్తుంది. జగన్ గవర్నమెంట్ ఉంది, జగన్ గవర్నమెంట్ వచ్చింది, వివేకానంద లేపాటు దిగింది, ఏమైంది? అప్పుడు రామారావు ఉన్నాడు, పింగళి దశరథరావు లేపాటు దిగినారు, ఏమైంది? వంగవీటి మోహన్ లేపాటు దిగినారు, ఏమైంది? ఇప్పుడు అవును బలిజ తిరుమల శెట్టిని సౌదరిని లేపేస్తాడు, మేమంతా కమ్మల బానిసలం, మమ్మల్ని మేము లేపించుకుంటే మీకేందంట నొప్పి ఓ అని అడుగుతున్నారు. దాసరి రాము గారు బలిజ సంఘ అధ్యక్షులంట, వాళ్ళంట, వీళ్ళంట, ఎవరెవరు, ఏమయ్యా మీకు నొప్పి? మా బలిజ మాకు నోరు లేవదు, ఫారెస్ట్ ఆఫీస్ని కొడితే నోరు లేవదు. మళ్ళీ జగన్ తప్పులు పడతారు, చంద్రబాబు నాయుడు తప్పులు పడతారు. ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళు ఏం తప్పులు చేసినా గమనం ఉంటారు. ఇంకెక్కడ న్యాయం ఉంది, ఎక్కడ ప్రజలు ఉంది, ఎక్కడ ధర్మం మాట్లాడుతున్నారు? అన్యాయం పైన నోరు తెరిచే వాళ్ళు ఎవరు? ఆ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ వ్యక్తులు నోరు తెరుస్తారు.
జగన్ చేసింది వీళ్ళు చేస్తున్నారు, తేడా ఏముంది రెండింటికి? జగన్ ఏం చేశాడు? ఆయన సుధాకర్కు మాస్క్ లేదని చంపినని చెప్పి ఓని ప్రచారం చేశారు. మన ఫారెస్ట్ ఆఫీసర్ను కొట్టినారే అంటే మీరు తెచ్చే సంవత్సరాలు ఏదో వాళ్ళు తెచ్చి చేయించారమా? రెండు అంతే. ఏ రాయి అయితే ఏముంది తలబడలు కొట్టుకోవడానికి, పళ్ళు రాళ్ళు కొట్టుకోవడానికి? ఎవరు చేసినా ప్రజలకు అనేది న్యాయం జరగదు. వాళ్ళకి నచ్చిన వాళ్ళు చంపుకుంటారు, నచ్చకపోతే చంపుకుంటారు. వంగవీటి మోహన్ రంగాన్ని చంపారు. అప్పుడు వీళ్ళు కమ్మలు అప్పుడు కారంచేడులో ఎస్సీలు బావిలో నీళ్లు తగినారని చెప్పి బూడిద చేశారు. అవును, మాది అధికారం, మేము అధికారంలో ఉన్నాం, జగన్ గోపన్ మేము రెడ్లం కమ్మలం, మిగతా జాతులంతా బానిస నా కొడుకులు మేము చంపుకుంటాం. ఏమయ్యా మీకు నొప్పి దాసరాము గారు? అలాగే నేను చెప్తాను, మిగతా కుల నాయకులు కూడా, ఆర్పీఎఫ్ నాయకుడు కూడా నేను చెప్తున్నాను. ఏమన్నా ఆర్పీఎఫ్ ఇన్ఛార్జ్ గారు మీకు నొప్పి? మా బానిసలు మేము చంపుకుంటాం, మేము చంపుకుంటే సౌదీ రాష్ట్రం అవునయ్యా మాది అధికారంలో ఉంది, చంపి దెంగుతాం, మాకు నచ్చకపోతే ఏం చేస్తారు మీరు? ఏమవుతుంది మీ వల్ల? బానిస బదులు పోండియా. అధికార రాజకీయం ఎలక్షన్ రాగానే వాళ్ళ కాడికి లెక్కలు తెచ్చుకోక మీకెందుకు పౌరుషాలు రోషాలు సిగ్గు లేకుండా ఏ పొద్దున రాజ్యాధికారం కోసం పోరాడినాడా? ఒక ముస్లింస్కే ఓటేస్తారు, మీ జాతికి సిగ్గుందా? ఎప్పుడు కమ్మల వైపు రెడ్ల వైపు మాట్లాడే మీరు ఒక నాయకులా? ఎందుకు మీకు పౌరుషాలు? చంపినారు చంపినారు చంపుతారు, బానిసలను చంపుకుంటారు. వంగవీటి మోహన్ రంగాన్ని చంపలేదు, కారంచేడులో చంపలేదా? జగన్మోహన్ రెడ్డి ఎన్ని హత్యలు చేయలేదు, రాజశేఖర రెడ్డి ఎన్ని హత్యలు చేయలేదు, ఎన్ని చేయలేదు? చంపి దిగుతాం. మళ్ళీ దాని గురించి ఇష్యూ, మళ్ళీ మాటలు. మా కొన్ని మేము కోసుకుంటే మీకేంది నొప్పి? మా బానిసలు మేము చంపుకుంటే మీకేంది నొప్పి? అవునయ్యా, మీ బలిజ జాతి, మీ కాపు జాతి, మా కమ్మ జాతి బానిసలు. ఏందంటే మీది ఏమవుతుంది? ఏమందంటే మీ అధికారంలో ఏం చేస్తారు? పోలీసులు ఏం చేస్తారు? ఏం చేస్తారు? అసలు దారుణమైన ఘటన. ఒక కారుతో మనిషిని చంపించడం అనేది, తొక్కించి తొక్కించి చంపడం అనేది, ఏమి చూసుకొని ఈ హత్యలు చేస్తున్నారని ఏమని అర్థం దీనికి అర్థము? ఆ చట్టాలు దేనికి దీనికి ఒక్క నోరు నిలపదే. చంద్రబాబు నాయుడు మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, ఎవరు మాట్లాడరు. అదే జగన్మోహన్ రెడ్డి అంటే ఓయమ్మా డాక్టర్ మాస్క్, ఓయమ్మా డాక్టర్ మాస్క్, ప్రతి ఒక్క TV5 TV9 అంటే మీడియా అంతా, మీ మీడియా అంతా కమ్మల చేతుల్లో ఉందనే, కమ్మల చేతుల్లో ఉంది కాబట్టి ఓని ప్రచారం. ఈ జగన్మోహన్ రెడ్డికి బొచ్చు చేత కాదు, ఏమి చేత కాదు. ప్రచారం చేసే ఛానల్ లేవు, కోర్టులు మేనేజ్ చేయలేడు, ఏమీ చేయలేడు. ఈయన మళ్ళీ ఒక రాజకీయ నాయకుడు. బాబాని చంపి దింగుతావు, ఆ సిబిఐ కేసు పెట్టి ఆ సిబిఐని పోలీసులు అరెస్ట్ చేస్తారు, సిబిఐ మీద కేసులు పెడతారు. వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళు రాజ్యాధికారం తెచ్చుకున్నారు. ప్రతి ఒక్క కాపుకు బలిజకు ఒంటరిగా మీకు సిగ్గు రోషం ఉంటే ఎమ్మెల్యేగా పోటావాళ్ళు మీ ఓట్లు మీరు వేయించుకోండి, ఇండిపెండెంట్గా నిలబడండి. ఇప్పుడు కాబట్టి రేపు రాజ్యాధికారం మంది.
ఒకటి ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి తెచ్చుకుంటా ఉన్నారే. దాసరి రాము అంట, ఆయనంట, ఈయనంట, ఆర్పిఎఫ్ అధ్యక్షుడు అంట, ఆయన ఎవరు, ఇంకొక ఆయన ఎవరు, కలస్వామి పిల్లస్వామి ఆ వైజాగ్ అధ్యక్షుడు అంట, అందరూ పోయారు. మా రాయపాటి అరుణ కూడా పోయింది. ఏమ్మా మీకు నొప్పి? మా బాబాయిని మేము చంపుకున్నాం, మా బలిజ బానిసలు మేము చంపుకున్నాం, ఏమంటే మీకు నొప్పి? చంపుకుంటాం. పోలీసులు మా చేతిలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని అంతే, చంద్రబాబు నాయుడు అంతే, ఎవరైనా అంతే. న్యాయం అనేది లేదు. ఆ సుగాలి ప్రీతిని చంపినారు, ఏమైంది? ఏమైంది మీ వాళ్ళంట? ఏమవుతుందంట? బానిసలకు మీకు మళ్ళా చట్టాలు, కేసులు, అరెస్టులు చేయాలనా? తత్తర వాంఛ. జై హింద్, జై జనసేన.